Hello everyone, welcome to Telugu Ruchulu. ఈరోజు TELUGU RUCHULLO పల్లీలు గోంగూరతో మనం పచ్చడి చేసుకుందాము, రోటి పచ్చడి. ఈ పల్లీలు అండి మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, మనం తీసుకున్న గోంగూరని బట్టి మనుషుల్ని బట్టి. నేనైతే ఒక కప్పు పల్లీలు తీసుకుంటాను. ఇవి దోరగా వేయించి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక వంద గ్రాముల వరకు పచ్చిమిర్చి ఉన్నాయి, పండువి పచ్చివన్నీ కలిపేసాను. తర్వాత ఒక కట్ట కొత్తిమీర, మనకి ఒక నాలుగు ఐదు కట్టలు, చిన్న కట్టలేనండి ఇవి, చిన్న కట్టలు ఎర్ర గోంగూర అనమాట. ఇది నాలుగైదు సార్లు శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగేసి తీసుకోవాలి. పచ్చిమిర్చి కడిగి కొత్తిమీర కూడా కడిగి నీట్గా పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం పచ్చిమిర్చి వేయించుకోవడానికి తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇవిగండి ఈ కప్పు పల్లీలు తీసుకున్నాను. ముందుగా మనం పల్లీలు ఆయిల్లో వేయించి తీసేసుకున్నాము.
పల్లీలు చిటపట మనాలండి. చిటపట చిటపట అంటే మనకి కొంచెం పగులుతాయి అన్నమాట. పగిలిన తర్వాత మనం తీసేసుకోవచ్చు పల్లీలు.
పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇది సమ్మర్ కాబట్టి నువ్వులు కొంచెం వేడి చేస్తాయి, అందుకోసం నేను పల్లీలు తీసుకున్నాను అన్నమాట. ఈ బాగా వేగాలి. వేగిన తర్వాత గిన్నెలోకి తీసుకున్న తర్వాత చూపిస్తాను. పల్లీలు వేగిపోయినాయండి. మనం ఇప్పుడు ఒక కప్పులోకి తీసేసుకుందాము ఆరటానికి. మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి మనకి పగులుతాయి కాబట్టి తుంచి వేసుకుందాం అండి. సిమ్లో పెట్టేసుకుని స్టవ్. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకుందాం, లేకపోతే పగులుతాయి అన్నమాట, మన మీద పడతాయి చింది. నేను గోంగూరకి ఐదారు కట్టలకి వంద గ్రాముల వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ అంత స్పైసీగా ఏం లేవండి, మీడియం స్పైస్ ఉన్నాయి అన్నమాట. అందుకోసం నేను కొంచెం వంద గ్రాములు తీసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి వేసేసుకోవచ్చు, ఎక్కువ కారం తింటే ఎక్కువ, తక్కువ కారం తింటే తక్కువ. పచ్చిమిర్చి అన్ని కొంచెం వేగాలి, మనకి మాడకుండా మంచిగా గ్రీన్ కలర్లోనే ఉండాలి, వేగాలన్నమాట. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుందాం. కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసుకుందాం. జీలకర్ర కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాం కదండి. ఇది కొంచెం వేగాలి మనకి. వేగిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. పచ్చిమిర్చి వేగుతున్నాయండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర మనకి వేగినాయి.
మనం ఇందులో ఒక హాఫ్ కొబ్బరి చిప్ప వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి అండి. ఇన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పచ్చిమిర్చిలో వేసేసుకుందాం. మనకి ఈ కొబ్బరి వేయటం వల్ల కమ్మగా ఉంటుందండి పచ్చడి, బాగుంటుంది. మనం పల్లీలు కూడా వేసుకుంటున్నాం కదా, బాగుంటుంది. కొబ్బరి పడితే ఆ రుచే వేరు. ఇప్పుడు అందరు కొబ్బరి పాలు తాగుతున్నారు, చాలా హెల్దీ పచ్చి కొబ్బరి అనేది. ఎండు కొబ్బరి కంటే కూడా వీలైనంత వరకు పచ్చి కొబ్బరి వాడుకోవటం బెస్ట్. మనం ఎక్కువసేపు కొబ్బరి వేసిన తర్వాత వేయించకూడదండి. వేయిస్తే కొబ్బరిలో ఉన్న తీయదనం అంతా పోయి మనకి తప్పగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇంకా అవసరం లేదండి, రెండు నిమిషాలు కూడా అవసరం లేదు. కొబ్బరి వేసిన తర్వాత ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మనకి చల్లారాలి కాబట్టి. ఇదిగోండి, నేను గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాం. ఇదే ప్యాన్లో గోంగూర వేసేసుకుందాం. కడిగిన తర్వాత చిల్లులు గిన్నెలో వేస్తే మనకి కొంచెం నీరంతా పోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను గోంగూర వేగటానికి. కొంచెం చింతపండు కడిగి వేస్తున్నాం. ఇప్పుడు దీన్ని మనం వేయించుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం వాటర్ అంతా పోయి, గోంగూరలో ఉన్న వాటర్ అంతా పోయి మనకి వేగాలండి. ఆయిల్ వేసాం కదా, ఆయిల్లో వేగాలి. ఎక్కువసేపు ఏం పట్టదు, గోంగూర మనకి త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ లోపు మనకి గోంగూర ఉడికే లోపు కూడా కొబ్బరి, పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ కూడా చల్లగా ఆరిపోతాయి అన్నమాట. గోంగూర వేగిపోయిందండి, అడుగంటుతుంది, దించేస్తున్నాం. మనకి చింతపండు గోంగూర రెండు కూడా మగ్గిపోయినాయి. ఎక్కువ టైం పట్టదు మనకు, ఒక ఐదు నిమిషాలు మాత్రమే. ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్లో వేగిపోద్ది. ఇది ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు మనం పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరి అన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు మిక్సీ జార్లో పల్లీలు, మనం వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసుకుందాం. మనం కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసుకున్నాం. వెల్లుల్లిపాయలు, ఉప్పు, మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం గోంగూర కూడా వేసేసుకుందాం. మనం పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి అన్నమాట. ఇప్పుడు ఈ గోంగూర కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది మనం ఒక రౌండ్ అంటే ఆన్ ఆఫ్ చేద్దాము కచ్చా పచ్చాగా. మనం మొత్తం పచ్చడి కలిపేసుకుందాం. ఇదంతా కూడా నీట్గా వేసేసుకుని తాలింపు చేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తగినంత ఆయిల్ వేసుకుందాం. మిరపకాయలు ఉంచేసుకుందాం. మనం చిన్నులపాయలు కొంచెం బాగానే వేసుకున్నాం కాబట్టి ఇందులో అంత అవసరం లేదు తాలింపులో. మనం ముందుగానే ఎక్కువ వేసుకున్నాం అనమాట. పల్లి ఆయిల్ ఎక్కువ కాగకూడదండి, ఎక్కువ కాగితే పొగలు వచ్చేస్తుంది, మాడిపోద్ది అనమాట. నేను ముందుగానే పల్లీలు, ఎండుమిర్చి అలాగే తాలింపు దినుసులు వేసేస్తున్నాను. నేను దీని కాంబినేషన్గా ఆలు ఫ్రై చేస్తున్నాను అనమాట. తాలింపు దినుసులు వేగుతున్నాయి, మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు, ఇదిగోండి తాలింపు. తాలింపులు మనం పచ్చళ్ళు వేసేసుకుందాం. గోంగూర పల్లి కొబ్బరి పచ్చడి అండి. తాలింపు అంతా వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. మనకి రైస్లోకి, చపాతీలోకి, రాగి సంకట్లోకి చాలా బాగుంటుంది. మనం దోశల్లో కూడా తినచ్చు, ఎందుకంటే మనం పల్లీలు వేసుకున్నాం, కొబ్బరి వేసుకున్నాం కాబట్టి బాగుంటుంది. ఇదంతా కలిపేసుకొని ఇంకా మనం తినేయటమే. ఇదిగోండి గోంగూర కొబ్బరి పల్లీలు పచ్చడి అనమాట, రోటి పచ్చడి. ఇది మనం రోట్లో కూడా నూరుకోవచ్చు. ఇదిగోండి అందులోకి ఆలు ఫ్రై, సూపర్ కాంబినేషను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను. బాయ్.
ఇదిగోండి ఇవాళ లంచ్కి గోంగూర పల్లి కొబ్బరి పచ్చడి, మామూలు రెగ్యులర్ ఆలు ఫ్రై, ఇది చికెన్ కర్రీ. ఇప్పుడు ఇది గోంగూర పల్లి కొబ్బరి పచ్చడి ఇది కలుపుకొని చేద్దాం. ఇది టేస్ట్ చేస్తాను ముందు. ఆకైతే ఎలా ఉంది కానీ కొద్ది తర్వాత చూద్దామండి. ఇప్పుడే కదా ఇంకా కరగబెట్టింది, ఇంకొక రోజు ఆగి పెడదాం. బాగుందండి, కానీ నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఉట్టిగానే చాలా బాగుంది. ఇదిగోండి, నేను కొద్దిగా నెయ్యి తక్కువే తింటాను, కొద్దిగా జస్ట్ టేస్ట్ కోసం. నేను ఎక్కువ తిన్నండి నెయ్యి, టేస్ట్ కోసం ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి కొద్దిగా కలుపుకున్నాను. నెయ్యి ఇంకా బాగుందండి, చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంతోపాటు ఆలు ఉంది కదా, ఆలు కూడా టేస్ట్ చేద్దాం. క్రిస్పీ ఆలు ఫ్రై, దీంతోపాటు ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. బాయ్ అండి.